నిన్నగాక మొన్న టీఆర్ఎస్ brs నాయకులు ప్రెస్ మీట్ పెట్టి దనసరి అనసూయ ఆదివాసి బిడ్డ మీద అక్కసు వెలిబుచ్చడం జరిగింది. సోదరి సత్యవతి రాథోడ్ గారికి ఒక సోదరుడిగా విజ్ఞప్తి చేస్తున్నాను. తను ఆదివాసీ గిరిజన బిడ్డే, మీరు గిరిజన బిడ్డే. మిమ్మల్ని మీరు కించపరుచుకునే విధంగా వ్యవహరించవద్దని చెప్పి ప్రత్యేకంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ కూడా మారుమూల ప్రాంతానికి విద్యకు దూరమై అన్ని రకాల దోపిడీకి గురికాబడే వర్గాలు ఇవాళ సోనియా ఇందిరాగాంధీ ఇచ్చిన రిజర్వేషన్ వల్ల మీరు మంత్రులు కాగలిగిన. ఈరోజు congress పార్టీ చేసిన త్యాగాలను మీరు విస్మరించొద్దు. ఇవాళ ఈ జిల్లాలో లంబాడీ సోదరులు ముందంజలో ఉన్నారంటే 1976లో ఇందిరాగాంధీ తీసుకొచ్చిన ఎస్టీ చట్టం మీకు ఉపయోగపడ్డది. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా మరొకసారి టీఆర్ఎస్ brs నాయకులు రోజుకో రకంగా congress పార్టీని బలహీనపరిచే విధంగా, congress నాయకత్వాన్ని మానసికంగా దెబ్బకొట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ అమరవీరుల దగ్గర ఎందుకు ప్రెస్ మీట్ పెట్టామంటే తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ విద్యార్థుల్ని, సకల జనులను మోసం చేసి అధికారానికి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ కూడా విస్మరించింది ఎవరు? కేసీఆర్. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ భక్తు ఉద్యమ పార్టీ అని చెప్పి దాన్ని రాజకీయ పార్టీగా మార్చి తర్వాత brs మార్చి తెలంగాణ ప్రజల్ని మరొక్కసారి మోసం చేసింది కేసీఆర్, కేటీఆర్. ఇవాళ అమరవీరులు కిష్టయ్య లాంటి వాళ్ళు, శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు ఎన్నో త్యాగాల ఫలితంగా మన దేశంలో ఈ సోనియా గాంధీ చెల్లించి మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఇచ్చిన తర్వాత కూడా వెలగబండు సామెతలాగా వెలగపండు కనుక ఏనుగు మింగేతుంటే లోపట గూవం పోతుంది, వెలక్కాయ మాత్రం వెలక్కాయలాగానే ఉంటుంది. ఇవాళ తెలంగాణ ఆర్థిక పరిస్థితిని మొత్తం కూడా వెలక్కాయలాగా చేసిన ఘనత కేసీఆర్, కేటీఆర్ వాళ్ళకి చెల్లుతుంది. ఇవాళ తెలంగాణ మొత్తం కూడా అప్పుల పాలై 1,00,000 కోట్ల రూపాయలు తీసుకుపోయి కాళేశ్వరంలో తగలబెడతాం. మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు పనికి రాకుండా అయిపోయింది. ఇవాళ తెలంగాణలో congress పార్టీ అధికారం వచ్చే ముందు brs మొత్తం కూడా ఆర్థిక పరిస్థితిని, ఖజానా మొత్తం కూడా లూటీ చేసి వెళ్ళిపోతే ఇవాళ లూటీ అయిన ఆ వెలగపండు లాంటి ఆర్థిక వ్యవస్థని సంపూర్ణంగా మళ్ళీ తయారు చేయడం కోసం గతంలో వాగ్దానాలు ఇచ్చిన ప్రకారం congress పార్టీ ఒక్కొక్కటి చేసుకుంటూనే.